హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మామిడి తాండ్ర చేసే విధానం చూద్దాము. మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు సాధారణంగా ఎవరు కూడా మనకి తెలిసిందే కదా, పాకిస్తాన్కి మనకి మధ్య వార్ జరుగుతున్నది. మాది విజయనగరం డిస్ట్రిక్ట్, విజయనగరం. మాకైతే చాలా భయంగా ఉంది. ఇక్కడ విజయనగరంలోనే కొంతమందిని పట్టుకున్నాము అని అనౌన్స్మెంట్ చేశారు. ముఖ్యంగా పైడితల్లమ్మవారి టెంపుల్ అని, లేకపోతే మా గంట స్తంభం అని, లేకపోతే మా కోట గుమ్మం అని, ఇలాగా చాలా చోట్ల జనాలు ఎక్కువ ఉంటారు కదా, అలాంటి చోట టార్గెట్ చేశారు. ఎవరు బయట తిరగకండి అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే కొంచెం పరిస్థితులు చక్కబడే వరకు దయచేసి ఎవ్వరు కూడా ఎక్కువ జనాలు ఉన్న చోటకి వెళ్ళొద్దు. అలాగే పిల్లల్ని, మెయిన్ పిల్లల్ని మాత్రం బయటికి పంపించకండి. సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఏదో నాకు తోచింది చెప్తున్నాను. అలాగే ఇప్పుడు సెలవులు కదా, చిన్నపిల్లల్ని మాత్రం బయటికి పాల ప్యాకెట్లు కానీ పెరుగు ప్యాకెట్లు కానీ కొట్టుకని పంపించకండి. మొన్న మా ఇంటి దగ్గర ఇలాగే ఒక చిన్న పిల్లడు రోడ్డు దాటబోయి 7 సంవత్సరాల పిల్లడు లారీ గుద్దేసి చనిపోయాడు. పాపం చాలా బాధ అనిపించింది. ఇలాగ అంటుకుపోయాడు రోడ్డుకి. దయచేసి పెద్దవాళ్ళు ఒక్క అడుగు వెళ్ళి తెచ్చుకోండి, కానీ పిల్లల్ని మాత్రం ఇంట్లో ఉన్నారు కదా మాత్రం చెయ్యలేవా తేలేవా, అలా వాళ్ళ పిల్లలు చూడు వీళ్ళ పిల్లలు చూడు అని మాత్రం పిల్లల్ని బయటికి పంపించద్దు. పిల్లల్ని జాగ్రత్తగా కాపాడండి, మీరు జాగ్రత్తగా.